బాలు రాత్రికి శోభనం అని చెప్పినా ఫ్రెండ్స్ని కలవడానికని బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నానమ్మ ఆపేస్తూ ఉంటుంది. అదేంటి నానమ్మ, ఎప్పుడో రాత్రి జరిగేదానికి ఇప్పటి నుంచే నన్ను ఇంట్లో కూర్చొని పెడుతున్నావు, నేను మా ఫ్రెండ్స్తో మాట్లాడేసి రావాలని వెళ్తూ ఉంటే, సరే మీ ఆవిడ పర్మిషన్ తీసుకుని వెళ్ళు అంటే బాలు కను సైగలతోనే మీనాకి సైగ చేస్తాడు. ప్లీజ్ మీనా వెళ్ళొస్తాను అనేది చెప్తూ ఉంటే మీనా కూడా సైగలతోనే సరే అన్నట్టు చెప్తుంది. ఏంట్రా మీ భార్యని అడుగు అంటే సైగలు చేస్తున్నావేంటి అనేది అంటూ ఉంటే ఇక నోరు తెరిచి అడుగుతాడు, మీనా ప్లీజ్ మీనా నేను అట్లా బయటికి వెళ్ళేసి వస్తాను అంటే, సరే వెళ్ళనివ్వలే అమ్మమ్మ, ఇంట్లో ఉంటే తనకు కూడా బోర్ కదా అని చెప్పి బాలునైతే బయటికి పంపిస్తుంది. ఇక బాలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తనకున్న బాధను మొత్తం చెప్తూ ఉంటాడు. అంటే మా అన్న చేసుకోవాల్సిన అమ్మాయిరా నేను చేసుకున్నాను అనేది చెప్తూ ఉంటే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఒక రకంగా నువ్వు చాలా అదృష్టవంతుడురా, అమ్మాయి చాలా మంచిది, చాలా బాగుంది, అయినా మన 90స్లో ఉన్న పిల్లలకి అమ్మాయిలు దొరకడం చాలా కష్టంగా ఉందిరా, నువ్వు అదృష్టవంతుడిరా అన్నట్టు చెప్తూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చి భోజనం చేస్తూ ఉంటే మరలా మునక్కాయ కూర పెడుతుంది షీలా డార్లింగ్. ఇదేంటి నానమ్మ, మొన్ననే కదా ఆమెకు వార్నింగ్ ఇచ్చి పంపించాను, మరలా మునక్కాయలు తీసుకొచ్చావేంటి, నా మీద ఏదో కుట్ర చేస్తున్నావు కదా నువ్వు అంటూ ఉంటే మీనా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మీనా నవ్వుతూ ఉంటే ఏంటి నవ్వు ఆపుకుంటున్నావా అంటే నవ్వేం ఆపుకోవడం లేదు, బయటకే నవ్వుతున్నాను కదా అనేది చెప్తూ ఉంటే ఇక మీనా ఏమైనా అన్నావంటే ఊరుకునేది ఉండదు రోయ్ అనేది చెప్తూ చెవు మెలిపెడుతుంది బాలు వాళ్ళ నానమ్మ. మీనా నీకు అదృష్టవంతురాలురా, నీ కారుకి బ్రేకులు లాంటివి, నీకు బ్రేకులు లాంటివి, ఆ బ్రేకులు లేకపోతే ఏదో చెట్టుకెళ్ళి గుద్దుకుంటావు కదా అలాగా, ఓహో బ్రేకులు లాగా ఇది తొక్క నా కాళ్ళతో అయితే అంటూ ఉంటే చెయ్యి వేసి చూడు తర్వాత చెప్తాను అనేది అంటూ ఉంటే భలే ఉంది నానమ్మ ఇది, చెయ్యి వేయొద్దంటావు మళ్ళీ శాంతి ముహూర్తం అంటావు, చెయ్యి వేయకుండా శాంతి ముహూర్తం ఏంటి, సరే ఆపేస్తావా శాంతి ముహూర్తం అన్నట్టు అంటూ ఉంటే ఇక ఒరే బడుద్దాయి చెయ్యి వేయొద్దు అంటూ చెయ్యి చేసుకోవద్దని చెయ్యి వెయ్యొద్దని కాదు, పెళ్ళైన తర్వాత సంసార జీవితంలోకి అడుగుపెట్టి ఒక పిల్ల పీచుతో ఉంటే ఆ కుటుంబం చాలా బాగుంటుందిరా, అదిరా నేను చెప్పేది, మిమ్మల్ని ఇద్దరిని అలా చూడాలని నేను కోరుకుంటుంటే నువ్వు వెధవేషాలన్నీ వేస్తున్నావు అన్నట్టు మీ బాలుని బాగా తిడుతూ ఉంటుంది షీలా డార్లింగ్.